నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈరోజు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షులు ఎండి కాజా పాషా అధ్యక్షతన పత్రికా మరియు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్ మరియు మాజీ ఆత్మ చైర్మన్ దుర్గం రమణయ్య ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ కాలంలో టూరిజం ఎంత డెవలప్మెంట్ అయింది, ఎన్ని రోడ్లు వచ్చినాయో, ప్రతి గ్రామం నుండి మండల కేంద్రానికి రోడ్డు సౌకర్యం మరియు మండలాల నుండి మండలాల వరకు డబల్ రోడ్లు, ప్రతి గ్రామంలో రోడ్లు, నీటి సౌకర్యం, 24 గంటల కరెంట్, రైతులకు పంటలకు గిట్టుబాటు ధరలు, అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలకు ప్రజలకు ఒరిగిందేం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి, తాడూరి రఘు, పిఎస్ఎస్ చైర్మన్ కూనూరు అశోక్ గౌడ్, మాదరి రామయ్య, దన్నపునేని కిరణ్, దొడ్డ కృష్ణ, కుమ్మరి చంద్రబాబు, ఈసం రామ్మూర్తి, జాడి భోజారావు, సప్పిడి రామ్ నరసయ్య, ఎండి వాలీబాబా, కావేరి చిన్నకృష్ణ, దేవులపల్లి సమ్మయ్య మరియు ఆర్ఎస్బీ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.
మిత్రులకు ఈ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజే విషయం ఏంటిదంటే, మొన్న మా జిల్లా అధ్యక్షులు గారు ఒక విధానపరంగా లేకపోతే ఒక పార్టీ పరంగా నువ్వు ఏమి వాగ్దానాలు చేసినావు, నువ్వు ఈ వాగ్దానాలు చేసి గెలిచిన తర్వాత నువ్వు ఏం చేస్తున్నావు అనేటువంటిది ఒక పద్ధతి ప్రకారము ఒక గౌరవంగా మీకు కొన్ని విషయాలని గుర్తు చేసిండు. ఏ ఒక్కరిని కూడా ఇవాళ ములుగు జిల్లాలో ఉన్నటువంటి మంత్రి గారిని కానీ ఇంకా ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా తను విమర్శించలేదు, మాట్లాడలేదు. ఆయన మాట్లాడిన నాలుగు విషయాలు. ఒకటి, ఏపీ రేయన్స్ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయాన్ని క్లియర్గా మాట్లాడిండు. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ మూతపడ్డటువంటి రేయన్స్ ఫ్యాక్టరీని తెరిపించడానికి మేము అనేక ప్రయత్నాలు చేసినాము. ఈ ప్రయత్నాలు జరుగుతున్న క్రమంలో మధ్యంతరంలో మా పార్టీ అధికారం కోల్పోయింది కాబట్టి మీరు అధికారంలో ఉన్నారు. మీరు ఆ రోజు మేము చేసినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ వాళ్ళకి ఇచ్చినటువంటి మేము ఏదైతే సబ్సిడీ ఇస్తామని చెప్పినో అవి మీరు దగ్గర తీసుకొని మళ్ళీ తిరిగి కంపెనీని మీరు టేక్ ఓవర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి యువతరానికి తిరిగి మళ్ళీ ఉపాధి కల్పించండి, ఈ కంపెనీని తెరిపించే ప్రయత్నం చేయండి అని చెప్పేసి క్లియర్గా మీకు విజ్ఞప్తి చేసిండ్రు. ఇది వ్యక్తిగత విమర్శ కాదే. రెండవది, మా అధ్యక్షులు మంగపేట జిల్లాలో మంగపేట మండలంలో తిరుగుతున్నప్పుడు మీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలను పరిశీలించినప్పుడు అక్కడ మూత్రశాలలు లేవు, మూత్రాలు పోయడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇవి వేరే టాలకు కాంట్రాక్టులుగానే ఇచ్చిర్రు, మరి ఇవి సరిగ్గా లేవు, దీన్ని సరైనటువంటి పద్ధతిలో నిర్మించడం లేదు, దీన్ని నువ్వు శిశు సంక్షేమ శాఖ మినిస్టర్గా ఉన్నటువంటి ఈ జిల్లాలనే ఇటువంటి దాంట్లో లోపాలు జరుగుతున్నవి అని చెప్పేసి నీకు గుర్తు చేసిండు. మరి అది వాస్తవమా కాదా? నువ్వు అది గ్రహించాల్సిన అవసరం ఉన్నది. కానీ నువ్వు ఇట్లా మాట్లాడతావు లేకపోతే ఇంకో ఇప్పుడు దీనికి జవాబు ఇవ్వాల్సింది ఎవరు? మా జిల్లా అధ్యక్షునికి సమాచార లోపమే ఉండొచ్చు, లేకపోతే మా అధ్యక్షునికి నిజంగా దానికి సంబంధించిన అవగాహనే లేకపోవచ్చు. కానీ అధికారంలో ఉన్న నీవు, సరైన సమాచారం ఉన్న నీవు వివరణ ఇవ్వాల్సిన అవసరం నీకున్నది కదా. జిల్లాలో ఎన్ని అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి, ఎన్ని అంగన్వాడీ కేంద్రాలలో ఎన్ని సౌకర్యాలు ఉన్నాయి అనేటువంటి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మీది ఇవాళ అధికారంలో ఉన్నావు కాబట్టి. కానీ అది ఇవ్వకపోగా మా జిల్లా అధ్యక్షుడి మీద వ్యక్తిగత దాడి మీరు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కరకట్ట విషయంలో మాట్లాడినరు, వాస్తవమే. కరకట్ట విషయంలో మేము బాజాప్తుగా చెప్తున్నాం, 133 కోట్ల రూపాయలు కేసీఆర్ గవర్నమెంట్ కేటాయించింది. ఆ రోజు రెగ్యులర్గా వచ్చేటువంటి వరదలకు భూసారం భూమి అంతా కొట్టుకపోతూ, భూసారం అంతా పోతూ, భూమి అంతా కూడా గోదావరిలో కలిసిపోతుంది కాబట్టి ఇగో ఆ రోజున ఎస్టిమేట్ ప్రకారం 133 కోట్ల రూపాయల నిధులను ఆ రోజు మా కేసీఆర్ కేటాయించిండు. కానీ 23లో వచ్చేటువంటి వరద అతి భయంకరమైనటువంటి వరద, ఆ వరదకి ఏది కూడా తట్టుకోలేదు కాబట్టి తిరిగి ఇది సరిపోదు, మరింత పెంచండి అని చెప్పేసి తిరిగి దాన్ని రీఎస్టిమేట్ కోసం పంపించడం జరిగింది. అటువంటి దాన్ని నువ్వు ఆ రోజు మళ్ళా ఆ జిల్లా అధ్యక్షుడు మాట్లాడతాడు, ఆయన ఎంత ఆవేశంతో మాట్లాడుతున్నాడు అంటే, ఓయ్ ఖబర్దార్, మీరు ఇట్లా ఖబర్దార్ అనేది అసలు నువ్వు ఖబర్దారుగా మాట్లాడతావా లేకపోతే వివరణ ఇస్తావా? నువ్వు 10 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నావు? 10 సంవత్సరాల నుండి చేసిన దాంట్లో 5 సంవత్సరాలు మా మినిస్టర్ చందులాల్ గారు కావలసినంత అభివృద్ధి చేసిర్రు, దా తీసుకుపోతాం, నీకు తెలియకపోతే రాండి తీసుకుపోతాం జిల్లాలో ప్రతి దాంట్లో దగ్గరికి. ఇలా అత్యంత అద్భుతంగా ములుగు జిల్లా అంటేనే టూరిజం పాయింట్గా చేసినటువంటి ఘనత మా కేసీఆర్, మా చందులాల్ గారిది. దాని తనంతరం 5 సంవత్సరాలు మా ప్రభుత్వం అధికారంలోకి ఉన్నా కూడా దనసరి సీతక్క గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మా పార్టీ గెలిస్తే జిల్లా ఇస్తానని చెప్పినప్పుడు కూడా పార్టీ ఇక్కడ దనసరి సీతక్కని గెలిపించినా కూడా పార్టీ ఇక్కడ నిన్ను ఒక ఆడిబిడ్డగా స్వీకరించిండ్రు.
ఈనాటి ప్రెస్ మీట్కు వచ్చిన విలేకరులకు మరియు మా టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ నా ఉద్యమాభివందనాలు.
మొన్న మా జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ములుగు జిల్లాలో అభివృద్ధి గురించే మాట్లాడడం జరిగింది. సీతక్క గారిని కానీ, రేవంత్ రెడ్డిని కానీ, వేరే మంత్రుల్ని కానీ విమర్శించలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇర్సవడ్ల వెంకన్న గారు ఏదో లక్ష్మణ్ బాబు గారిని నేను ఇరగదీసినా, నేను పగలదీసినా అని చెప్పి మాట్లాడి ఆయనకేదో స్టేట్ లెవెల్లో చైర్మన్ పదవి వస్తుంది అనుకొని సంబరపడి సంకలు కొట్టుకుంటున్నాడు. వెంకన్న గారు ఖబర్దార్, నేను చెప్తున్నా, నువ్వు నీ జీవితం అనేది ఎక్కడి నుండి స్టార్ట్ అయింది ఒకసారి గుర్తుంచుకో. ఇదే లక్ష్మణ్ బాబు గారు జంపన్న వాగులో ఇసుక క్వారీ పెట్టినప్పుడు వైఎస్ రాజశేఖర ప్రభుత్వంలో పెట్టిండు. అప్పుడు నువ్వు లక్ష్మణ్ బాబు గారి చేతి కింద నెలకు 20,000 రూపాయల జీతం తీసుకొని పనిచేసినావు. అది మర్చిపోయినవా అని చెప్పి నేను ప్రెస్ మీట్ ద్వారా ప్రశ్నిస్తున్నా. నువ్వు మీ ఇంట్లో ఒక మంత్రి లేడా అని చెప్పి క్వశ్చన్ వేసినావు. ఆ మంత్రి చేయబట్టే నువ్వు ఈరోజు రోడ్డు మీద తిరుగుతున్నావు అని చెప్పి నేను మీడియా మిత్రుల ద్వారా నేను ప్రశ్నిస్తున్నా. కాకులమారి సీతారామారావు గారు ఈ ఏరియాలో కాంట్రాక్టర్గా పనిచేసినప్పుడు నువ్వు అదే సీతారామారావు గారి దగ్గర సూపర్వైజర్గా గుమస్తాగా చేరి నీ జీవితాన్ని కొనసాగించినావు. అదే విజయరామారావు మంత్రి గారు నిన్ను కండక్టర్ పోస్టులో పెట్టి ఇది చేస్తే నువ్వు నీ కార్యక్రమాలలో కొన్నిట్లో పాల్గొని నీ ఉద్యోగాన్ని పోగొట్టుకొని నువ్వు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఆయన పదవి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొనసాగుతూ నిన్నగాక మొన్న కూడా బాబుగారి ఇంటికి వచ్చి బాబుగారితో మాట్లాడి నీ పనులు నువ్వు చేపించుకుంటున్నావు.
బ్లాక్ కాంగ్రెస్.
నీకు వ్యక్తిగతంగా బాబుగారు కొన్ని లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. జబ్బులు అంటే కానీ, జడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోయినా అంటే కానీ, లేక కొన్ని ప్రాబ్లాలు ఉంటాయంటే కానీ లక్షల లక్షలు ఇస్తే అదే బాబుగారిని నువ్వు ఇంటికి వచ్చి కాళ్ళ కాడ కూర్చునేటోడివి. ఈరోజు నువ్వు బాబుని విమర్శించే స్థాయికి ఎదిగినావా అని చెప్పి నేను ప్రెస్ ద్వారా వెంకన్న గారిని హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ.
కార్యక్రమానికి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మొన్న మా జిల్లా పార్టీ అధ్యక్షులు మండల కేంద్రంలో ఒక విధానపరమైన ములుగు అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 14 నెలల తర్వాత వాళ్ళ అధికారంలోకి రాకముందు చేసిన హామీలని
సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేక, ప్రభుత్వాన్ని పరిపాలించలేక ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతను చవిచూస్తున్నారు. ఇప్పటికైనా మీరు సక్రమైన పరిపాలన ప్రజలకు అందించాలని మా జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు గారు ఒక విధానపరమైన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో వారిని పద్ధతి ప్రకారం ఒక విజ్ఞతతో కూడిన భాషతోని విమర్శించడం జరిగింది. అది ప్రతిపక్ష పార్టీలో ఎవరున్నా కూడా ప్రజల తరపున ప్రజల పక్షాన మాట్లాడాల్సిన ధర్మం, విధి కూడా. అయితే దాన్ని ఏటూరు నాగారం మండల కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యక్తిగతంగా తీసుకొని మా జిల్లా పార్టీ అధ్యక్షుడు కుటుంబం గురించి వ్యక్తిగతంగా చాలా మాట్లాడినరు. వాళ్ళందరికీ ఈరోజు మీ ద్వారా మండల కేంద్రంలోని మండల ప్రజలందరికీ, అదేవిధంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా కొన్ని నిజాలు, కొన్ని వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క తట్టెడు మట్టి కూడా పోయలేదని మరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు విరసవల్ల వెంకటేశ్వర్లు గారు కూడా నోరు పారేసుకున్నారు. మరి వీళ్ళందరికీ కూడా మొన్న ప్రెస్ మీట్లో కూర్చొని మాట్లాడిన ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకు కూడా మరి ప్రెస్లో ఈరోజు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారి ద్వారా మేము వాళ్ళకు మా పార్టీ చేసిన అభివృద్ధిని ప్రజలందరికీ తెలియాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి ఈరోజు మేము నుంచి వారికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏటూరు నాగారం మండల కేంద్రంలో 10 కోట్లతోని రోడ్లు, డ్రైనేజీ అభివృద్ధి చేసిండ్రు. ఈరోజు గుల్ల దేవేందర్ కూడా మాట్లాడుతున్నాడు, అయినా ఇంటి ముందు అయినా ఇంటి వెనక కూడా వేసిన రోడ్డు మా మంత్రి మాజీ మంత్రివర్యులు స్వర్గీయ చందులాల్ గారు మంజూరు చేసిన R&B road, తర్వాత వారి ఇంటి వెనక కూడా వేసిన రోడ్డు కూడా మా మహిళా నాయకురాలు వేసిన రోడ్డు అని నేను వారికి ఒకసారి మీ ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇసవల్ల వెంకన్న గారు ఏమన్నారంటే తట్టడి మట్టి పోయలేదన్నారు. కానీ ఆయన నిద్ర లేచి కళ్ళు తుడుచుకుంటూ ఇంటి ముందుకు వస్తే రోడ్డు ఎక్కేది మా బీఆర్ఎస్ ప్రభుత్వము, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వేసిన రోడ్డు అని మీ ద్వారా వారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా మండల కమిటీ అధ్యక్షులు చిటమట రగ్గారు కూడా మాట్లాడతారు, అసలు ఏమి చేయలేదని. వారికి కూడా చెప్తున్నా, వాళ్ళ ఇంటి ముందు ఉన్న రోడ్డు డ్రైనేజ్ కూడా మా వార్డు సభ్యులు కుమ్మరి చంద్రబాబు చేతుల మీదుగా వేసిన రోడ్డు అని ఒకసారి వారికి నేను గుర్తు చేస్తున్నా. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అసలు 1వ వార్డు నుంచి 16వ వార్డు వరకు వేయడానికి రోడ్లకు వేయడానికి ప్లేస్ కూడా లేదని ఆ రోడ్లన్నీ కూడా మా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వేసినాయని మేము మా కార్యకర్తలు ఎవరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినా, ఏ వార్డుకు వచ్చినా, ఏ ఎంపీటీసీ పరిధిలోకి వచ్చినా కూడా ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క ఎంపీటీసీ పరిధిలో మేము చేసిన రోడ్లను వాళ్ళకు చూపిస్తామని మీ ద్వారా వాళ్ళకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కరకట్టల గురించి మాట్లాడారు నాయకులు. యాక్చువల్గా కరకట్టలు ఏ ప్రభుత్వ హయాంలో శాంక్షన్ అయినాయి, ఎవరు చేసిండ్రు, ఎవరు మంజూరు చేయించిండ్రు అనే విషయం అందరికీ తెలుసు. తర్వాత ఇసవల్ల వెంకన్న గారు ఒక మాట మాట్లాడతాడు, సీతక్క ద్వారా మా పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుడు లక్ష్మణరావు గారు లబ్ధి ఉండిండ్రు అని మాట్లాడిండ్రు. మరి యాక్చువల్గా అయిన ఒకవేళ ఇసుక క్వారీలు చేస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం హయాంలో చేసిన క్వారీలే కానీ మరి సీతక్క ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, సీతక్క గారి ఇసుక క్వారీలను సీతక్క ప్రభుత్వం ఉన్నప్పుడు మరి వారికి సహాయ సహకారాలు అందించడం అనేది మాత్రం అవాస్తవం. ఒకవేళ అలాంటిదేమన్నా ఉంటే వారు వారు వ్యక్తిగతంగా చూసుకోవాలి కానీ మరి ఓ వినాదపరమైన.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.